Hi friends, welcome to my channel. And మేము జాతరకి వెళ్తున్నాము, ఏడుపాయల జాతరకి. సో మేము వెళ్ళే ముందు వ్యూ అయితే ఎలా ఉంది చూడండి. ఇక్కడ ముందు మా డాడీ వెళ్తున్నారు, వెనకాల నేను. సో లోపలైతే టెంపుల్ ఇలా ఉంది చూడండి. ఇక్కడ యాక్చువల్లీ ఇది చాలా Famous అయిన టెంపుల్. హైదరాబాద్ నుంచి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ మా పాప నేను స్టిల్స్కి రెడీ అవుతున్నాము. వెల్లుడితోనే స్టార్ట్ అయిపోయింది. సో ఇలా ఎంట్రీ ఇచ్చే ముందు ఇలా ఉంటుంది. జస్ట్ ఇది ఇంకా బయట మాత్రమే, లోపలికి వెళ్తున్నాము, చూపిస్తాను చూసేయండి. అసలు చాలా రష్ ఉండే, జాగ్రత్తగా వెళ్ళి ఇవన్నీ కొన్ని కొన్ని మెల్లమెల్లగా తీసుకుంటూ వెళ్తూ ఉన్నాము. సో ఇక్కడ రైట్ సైడ్లో మీకు కనిపిస్తుంది, ఇక్కడ కొబ్బరికాయలు తీసుకోవాలి. వెళ్ళేటి ముందేమో అటువైపు నుంచి రావాలి. సో ఇప్పుడైతే ఇట్లా గుడి లోపలికి వెళ్ళే ముందు ఇటు నుంచి వెళ్ళాలి. ఆల్మోస్ట్ దగ్గర వరకు వెళ్తున్నాము. అసలు చాలా బాగా డెకరేట్ చేశారు అన్నీ, దేవుడి కానీ అన్నీ. ఇక్కడ వచ్చేసి అంటే కొంతమంది హెయిర్ ఇచ్చే వాళ్ళు ఇవ్వచ్చు. ఇక్కడ సైడ్కి ఇక్కడ సపరేట్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ మేము వెళ్తుంది స్పెషల్ దర్శనం. ఈ క్యూ అసలు చాలామంది ఉన్నారు ఇదంతా. సో ఇక పాప లాస్ట్కి చికాకు పడుతుంటే ఇలా ఎత్తుకొని పైన కూర్చోబెట్టుకున్నాను. అసలు లోపల చాలా బాగుంది కదా. సో ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనం ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతాయి, దీంట్లో ఎలాంటి డౌట్స్ ఉండవు. సో అందుకే జనాలు ఇలా ఇంతగా మొక్కులు చేయించుకుంటారు. ఎవరైతే వాళ్ళ కోరికలు కోరుకొని వాళ్ళ కంప్లీట్ అయ్యాక మళ్ళీ వచ్చి ఇలా దేవుడికి కొబ్బరికాయ కొట్టుకొని వెళ్ళిపోతారు, మంచిగా హ్యాపీగా చేసుకుంటూ. ఇది Telangana లో బిగ్గెస్ట్ జాతర అంటే ఇదే పెద్ద జాతర, దుర్గామాత జాతర. సో శివుడి దగ్గర ఇలా మేము అంటే కొన్ని కొన్ని Videos లో ఎక్కడో ఉన్నట్టు ఉంటుంది కదా, సో అక్కడ అది ఉంటే ఫొటోస్ తీసాం. ఫైనలీ మొక్కులు అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి ఇలా కోడిని కోసుకొని ఇలా రైస్ అన్నీ వండుకొని డాడీ, మమ్మీ, నేను, పాప అందరం ఇలా హ్యాపీగా ఆ జాతరని ఎంజాయ్ చేసాము. అంటే అక్కడ ఇల్లులు గట్లా ఉండవు. సో ఇట్లనే టెంట్ హౌస్ ఇట్లా వేసుకుంటూ అక్కడ వండుకొని తినుంటారు. ఈవినింగ్ వచ్చేసరికి తినేసి మెల్లగా బోనాలు చేస్తుంటే చూడ్డానికి అనేసి అలా బయటకు వచ్చాము మేము.
దూరం నుంచి ఇంకా దూరం పో, అక్కడ నుంచి.
ఎవరు ఎక్కువ ఏమన్నారు? ఓ ఏ ఇక్కడ ఉన్నా గిదే. ఓ ఇక్కడ ఇది ఇటు అటు. అక్కడ చూడు.